ఇప్పుడు మీరు చూస్తున్నది స్థానిక నందం గన్రాజ్ జంక్షన్లోని బస్ షెల్టర్. కాకినాడ నుంచి వచ్చే నాన్ స్టాప్లకి స్టాప్ ఇదే. ఇక్కడ విద్యార్థులు నిత్యం కూడా వివిధ కాలేజీలకు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుండే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ కార్లు రెగ్యులర్గా ఇదేదో కార్ స్టాండ్ అన్నట్టుగా ఇక్కడే వాళ్ళు పార్క్ చేస్తున్నారు. సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్గా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ వీళ్ళని పార్క్ చేయకుండా ఆపాలని ప్రజలు కోరుతున్నారు. మీరు ఒకసారి గమనించినట్టయితే రోడ్డుకి ఇరువైపులా ఇంకో ప్రక్క కూడా మేము చూపిస్తున్నాం. ఈ రెండు ప్రక్కలా కూడా కార్లు ఇలా పార్క్ చేయడం వల్ల ట్రాఫిక్ అంతరాయంతో పాటుగా కాకినాడ నాన్ స్టాప్ బస్ దిగే వాళ్ళు కానీ ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే ఈ కారు యజమానులదే బాధ్యులను చేయాలని ప్రజలు కోరుతున్నారు. చూసారుగా, రెండు ప్రక్కల కారు చూపించాం. ఇదే ప్రకారం వీళ్ళు ఇక్కడ డైలీ పార్క్ చేస్తున్నారు. అధికారులు తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఏదైనా ప్రమాదం జరిగినా ఏదేమైనా ఇబ్బంది అవుతుందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. బస్సు కూడా చాలా ఇబ్బందిగా వస్తుంది, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని కూడా మనం గమనించవచ్చు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.